హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి ఈవినింగ్ అనమాట. నిన్న ఈవినింగ్ అయితే ఉన్నట్టుండి అంటే 4, 4:30 అయితే బాగా మబ్బు పట్టేసి బాగా గాలి అయితే వీచిందండి. ఆ గాలికి రోడ్డు మీద ఉన్న దుమ్మంతా కూడా అరుగు మీదకైతే కొట్టుకొచ్చేసిందనమాట. ఇంకా సరే వాతావరణం బాగుంది కదా అని చిన్న వీడియో క్లిప్ అయితే ఇలా తీసానండి. అసలు చెట్లు అయితే బాగా ఊగిపోతున్నాయి అన్నమాట. ఇంకా పిల్లలు కూడా సరదాగా వాతావరణం బాగుందని చెప్పని ఇంకా అరుగు మీద కూర్చొని ఇంక ఈ విధంగా అయితే ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ కొన్ని మొక్కలు చూడండి. ఇది వచ్చేసి మా తమలపాకు మొక్క అండి. 3 బకెట్లలో వేసి మూడింటిని కలిపి ఈ విధంగా అండి. దీన్ని అయితే 2 సంవత్సరాల నుంచి పెంచుతున్నాను అనమాట. ఇంకోటి వచ్చేసి మారేడు మొక్క అండి. అది పెరిగింది. ఇది అది 2 ఒకేసారి తెచ్చామండి. కానీ ఈ చిన్నగా ఉన్నది మాత్రం పెరగలేదన్నమాట. ఆల్మోస్ట్ అసలు చచ్చిపోయిందేమో అనుకున్నాను. మళ్ళీ మట్టిని లూజ్ చేస్తే పుంజుకుందండి. ఇంకా వాతావరణం బాగుంది కదా, నిన్న బూరి పిండి కొద్దిగా ఉందండి, వరలక్ష్మి శుక్రవారానికి చేసింది. ఇంకా బూరెలు వేసి మిగతా పిండి పునుగులు వేసి పిల్లలకి ఇచ్చేసాను. దుమ్ము చూసారా ఎంత వచ్చిందో.